నమస్కారం, BRK Bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, వారాహి పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ వామన శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాసుదేవ అమ్మ.
గురుగారు, చాలా మంది కష్టాలు పడుతూ ఉంటారు. కష్టాలు పడ్డప్పుడు పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి చేసినప్పుడు కూడా వాళ్ళ కష్టాలు తీరకపోవడానికి కారణం ఏంటంటారు?
మానవ జీవితంలో భూమి మీద ప్రతి వ్యక్తికి కూడా కష్టాలు ఉంటాయి.
అవును.
కోటీశ్వరుడికైనా కష్టాలు ఉంటాయి, నిరుపేదలకైనా కష్టాలు ఉంటాయి, మధ్యతరగతికైనా కష్టాలు ఉంటాయి.
అవును.
అవునా? అన్నీ అన్నీ ఒకలా ఉన్నాయా కదా?
లేవు
మన శరీరంలోనే కొన్ని అవయవాలు అన్నీ ఒకలాగా ఉన్నప్పుడు మానవ జీవితం ఎత్తినప్పుడు అందరి అంటే దేవతారాధన చేయడం వలన కష్టాలు లేకుండా ఉంటున్నాయి, వాళ్ళు పూజలు చేయకపోవడం వల్ల కష్టాలు లేకపోవడం ఉంటున్నాయి, కష్టాలు ఉంటున్నాయి అనేది అసందర్భం. ప్రతి మనిషికి కూడా కష్ట సుఖాలు ఉంటాయి. ఒక నది ప్రవహిస్తున్నప్పుడు ఆ నదిలో నీళ్లు వెళ్తున్న సమయంలో ఎన్నో రాళ్ళు, ఎన్నో వృక్షాలు, ఎన్నెన్నో కలుషితంగా అడ్డొస్తుంటాయి. కానీ ప్రవాహం అవుతుందా?
అవుతూనే ఉంటుంది నార్మల్గా అవును.
ప్రవహిస్తుంటుంది కదా, ఎక్కడ ఆగదు కదా.
అవును.
అలాగే మన మానవ జీవితం పుట్టిన దగ్గర నుంచి కూడా చనిపోయినంత వరకు కూడా ప్రతి ఒక్క మనిషికి కూడా కష్టాలు. అయితే భావన, మానవుల్లో భావన ఏంటంటే, స్వామి ఇంత పూజలు చేస్తున్నాం, ఇన్ని యాగాలు చేస్తున్నాం, మాకు కష్టాలు తీరలేదంటే పూజ చేయని వాడి కష్టాలు, పూజ చేయలేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బాగా సంపదలు ఉన్నాయి, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, దేవుని కూడా నమ్మరు అని అంటారు.
అవును.
నువ్వు పూర్వజన్మలో సుకృతం చేసుకొని ఇంత భాగ్యాన్ని నువ్వు నువ్వు సంపాదించేదానికన్నా గొప్పవాడివి అని ఇక్కడ అర్థం. ఇంత యాగాలు నువ్వు చేస్తున్నావు అంటే, నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేస్తున్నావు అంటే, నిత్యం ఏదో ఒక పూజ చేస్తున్నావు అంటే వాడికన్నా నువ్వే గొప్ప. ఆ భాగ్యం నీకుంది, మోక్షం వస్తుంది. వాళ్ళకన్నా మనం ఎన్నో జన్మలు పుణ్యం చేసుకున్నాం. ఎన్నో జన్మలు పుణ్యం చేస్తే కానీ అంతటి ఫలితం మనకు దక్కదు కదా. ఇప్పుడు త్రేతాయుగంలో ఎంతమంది దేవతలు లేరు?
అవును, చాలా మందే ఉన్నారు.
ననో నరో నారాయణ రూప. రాముడే అశ్వమేధయాగం ఎందుకు చేయాలి? రాముడే చేసినప్పుడు ఆ అశ్వమేధయాగంలో ఎంతమంది పాల్గొన్నారు
చాలా మందే పాల్గొన్నారు గురుగారు
కదా. కాబట్టి అంతటి పుణ్యాన్ని ఆయన సాధించాడు. అందుకే దా రామో విగ్రహవాన్ ధర్మ అంటే ఆయనకు ఆ మోక్షం కలిగింది. అందుకే ఈరోజు దేవుడయ్యాడు.
అవును.
అవునా? అందుకే మనం అందరం ఆరాధన చేస్తున్నాం కదా.
అవును.
నారాయణుడు నరు నరరూపం. నరరూపం అంటే ఏమిటి? మానవ మానవంగా మానవ రూపంలో జన్మించారు ఆయన, నారాయణ స్వరూపమే. ఆయన అన్ని కష్టాలు పడినా అంత పెద్ద యాగాన్ని చేశారు చూసావు. అంటే ఈరోజు మన కలియుగంలో రాముడు అని మనందరి మధ్యలో ఉందా? అలాగే ఈ పూజ చేసిన వాళ్ళకి కూడా కష్టాలు తీరకపోవడం కాదు అక్కడ. అయినా నాకు చేయడం వల్ల నువ్వు సుఖ సంతోషాలతో ఉన్నత స్థాయికి నువ్వు ఉండేంత వరకు కూడా చచ్చిన తర్వాత ఇంత పేరు తెచ్చుకొని వెళ్తావు అని ఆరాధన, ఆదరణ అన్నమాట. పూజ చేయని వాళ్ళకి ఏమిటి, వాళ్ళకి ఎన్నెన్నో కష్టాలు ఉంటాయి. నాలుగు గోడల మధ్య నేను ఉంటాను, అవతల నుంచి అమ్మా నువ్వు రా అంటే రాగలవమ్మా? శబ్దం వినిపిస్తుందా?
ఆహా, వినిపించదు.
వినిపించదు. అలాగే ఆ పూజ చేయని వాడు ఎవరితో చెప్పుకోలేడు కష్టాలు. ఈ పూజ చేసిన వాడు కష్టాలు చెప్పుకోవడం వల్ల మార్గం అనేది తెలుస్తుంది. అందుకే పూజ చేయడానికి పూజ చేయకపోవడానికి కష్టాలు సమస్య కాదు. భగవంతుడు రాసింది కొంత, మనం స్వయంకృతంగా వచ్చేది కొంత. ఈరోజు మన స్టూడియోకి వచ్చాను, మొన్న అవ్వాల్సింది ఈ ఈ కార్యక్రమం ఈరోజు ఎందుకు అయ్యింది అంటే మానవ ప్రయత్నంగా ఆయనకేదో కొంచెం సమస్య వచ్చింది. మనం ధర్మబద్ధంగా దైవ స్వరూపంగా వెళ్ళి ఆధ్యాత్మికంగా ఆలోచించుకుంటే ఈరోజు మనకి జరిగింది.
ఓకే.
అలాగే భగవంతుడికి చేసినంత మాత్రాన కష్ట సుఖాలు కాదు. భగవంతుడు మార్గదర్శకుడు. ఆ మార్గాన్ని ఎంచుకొని నడిపించ వెళ్ళమంటాడు.
అవును అవును.
అవునా? ఉదాహరణకి వాయువు ఉంది. ఈ వాయువు కనిపిస్తుందా?
కనిపించదు.
కనిపిస్తే ఏమిటవుతుంది? ప్రపంచం ఆగిపోతుంది, శబ్దం వినిపించదు. ఇప్పుడు నా మాట మీకు వినిపించదు, అవునా? నడవాలన్నా ఏది చూడాలన్నా ఇంకా దేనికి, ఇంకా మానవాళే బతకదు.
అవును.
అప్పుడు వాయువు మీరు పీలుస్తున్నారు, నేను పీల్చుకుంటున్నా. అక్కడ భగవంతుడు తేడా పెట్టాడేంటి?
లేదు
లేదు కదా. అగ్ని ఉంది. ఆ అగ్ని కూడా ఏమిటి, మనం వండుకోవడానికి, తినడానికి, యజ్ఞయాగాదులకి అన్నిటికి పూర్వకాలంలో బొగ్గులు వేసి శుచి చేసేవాళ్ళు పాత్రలు. అర్థమైందా? అగ్ని ఏమిటి, అందరికీ ఉపయోగపడుతుంది. భగవంతుడు తేడా చూపించాడా?
లేదు.
చూపించలేదు. వర్షం పడుతుంది, కారు మబ్బులు అన్ని అన్ని చోట్ల వర్షం పడుతుంది. సైన్స్ ప్రకారంగా చెప్పుకుంటే కొన్ని దేశాల్లో పడతాయి, కొన్ని రాష్ట్రాల్లో పడతాయని వాతావరణ శాఖ చెప్తుంటుంది.
అవును.
కానీ వచ్చింది నీళ్ళే కదా. అదే నీళ్ళు మనం అందరం తాగుతున్నాం కదా. అక్కడ భగవంతుడు ఏం పక్షపాతం చూపించాడా?
లేదు.
దాన్ని ఏమంటావు? నీళ్ళు అంటావా? మీరు నీళ్ళనే పిలుస్తారు, నేను నీళ్ళనే పిలుస్తాను కదా.
అవును.
ఎవరు తాగినా నీళ్ళే. ఇన్ని భగవంతుడు ఇచ్చేటప్పుడు భగవంతుడు ఎవరికి ఏం చేస్తున్నాడు?
సో మంచే జరుగుతుంది భగవంతుడి వలన. సనాతన ధర్మం, హిందూ ధర్మంలో ఇదే గొప్పతనం. భగవంతుడు ఉన్నాడనే దానికి ఇదే గొప్పతనం. మనం పూర్వజన్మ సుకృత రూపేణ, పూర్వజన్మలో ఏదైతే కర్మలు ఉంటాయో, తల్లిదండ్రులు చేసినవో మనం చేసినవో కొన్ని ఉంటాయి కదా, దాన్ని బట్టి మనం కష్ట సుఖాలు అనుభవిస్తాం. కోటీశ్వరుడైనా వాడింట్లో ఖచ్చితంగా కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది.
అవును.
అందుకే శాస్త్రం ఉందంట, ఇంటింటికి ఒక సమస్య, ఈశ్వరుడికి ఒక పుష్పం. పేదవాడింట్లోనైనా కష్టమే ఉంటుంది.
అవును.
ఈ పేదవాడింట్లో కష్టం ఏమిటి? ఆ పూటకు వెళ్ళి సంపాదించుకొని తింటాడు. కోటీశ్వరుడు ఏంటి, ఉండే దాంతో ఏం చేయాలని బాధపడుతూ ఏదేదో ఆలోచించి ఆయనకుండే సమస్యలు ఆయన బాధపడుతుంటాడు.
అవును.
ఎవరికి కష్ట సుఖాలు ఏవీ లేదు. భగవంతుడు ఇచ్చేది అందరికీ ఒకటే. అందరం భూమి మీద నడుస్తున్నాం, ఆయన పక్షపాతంగా లేడు. మనం చేసుకునే కర్మానుష్ఠానం, మనం చేసుకునే పూర్వజన్మ సుకృతం వలన మంచి చెడులు అనేది వస్తుంటాయి.
ఏది ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు.
అంతే
ఒకవేళ మనం తప్పులు చేసినా కూడా కర్మ అనేది రిటర్న్లో వస్తూనే ఉంటుంది.
అంతే కదా. ఇప్పుడు జ్వరం వచ్చింది, వైద్యుడి దగ్గరికి వెళ్తే ఏమిటవుతుంది? ఒక ఇంజక్షన్ వేస్తారు, జ్వరం తగ్గుతుంది.
అవును.
ఈ తప్పులు లేకపోతే ఒక తప్పు చేసాం, ఉదాహరణకి ఏదో దేవాలయంకి వెళ్ళాము, మంచో చెడో అక్కడ జరిగిపోయింది, ఓ దీపం కొండెక్కిపోయింది అనుకుంటాం, కొబ్బరికాయ చెడిపోయింది అనుకుంటాం కదా, ఏదో తెలుసో తెలియక అసత్యం ఆడామనుకుంటాం. దానికి పరిష్కారం ఏమిటి? మనం మనం సరిదిద్దుకోవాలి.
అవును.
అయ్యో ఈరోజు ఈ తప్పు జరిగిందే, రేపు ఇంకో తప్పు జరగకూడదు అనేది మన బ్రెయిన్లో వస్తుంది కదా. అలాగా ఎవరికి ఎప్పుడు భగవంతుడు ఇవ్వాలో ఆ తప్పును సరిదిద్దుకునేది మనలో ఉంటుంది. భగవత్ సంకల్పం ఎప్పుడు కూడా భగవంతుడు అందరినీ ఆయురారోగ్యాలతో ఉండమనే చెప్తాడు. అదే మన హిందూ ధర్మంలో గొప్పతనం. హిందూ ధర్మం అంటే ఏమిటి? మనం పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా మనం అనుభవించిన సుఖాలు, మనం అనుభవించే కష్టాలు ఎవరు అనుభవించలేరు. రాజుల్లా బతుకుతాం మనం. ఎక్కడికి వెళ్ళినా మనకు ఒక రామబాణం లాంటి శక్తి ఉంటుంది. అదే హిందూ ధర్మంలో గొప్పతనం.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.